ప్రతి నెల థర్టీ థౌజండ్ రూపీస్ అనగా ముప్పై వేల రూపాయలు మరి అనాథ విద్యార్థుల పిల్లలకి ఖర్చు అవుతున్నాయి, డబ్బులకు ఇబ్బందిగా ఉన్నదని మరి Telangana Dairy Development Cooperative Federation Limited managing director Chandrasekhar Reddy గారి దృష్టికి తీసుకెళ్ళగా, మరి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వగా, వారి జనరల్ మేనేజర్స్ ఎడ్ల మల్లయ్య గారు, మల్లికార్జున గారు మరి విజిట్ చేసి ఈ అనాథ విద్యార్థి గృహంలో జరుగుతున్న కార్యక్రమాలు, యాక్టివిటీసు, మరి పిల్లలకు అందుతున్న సౌకర్యాలు ఇవన్నీ చూసి మరి వారు ఈ అనాథ విద్యార్థి గృహానికి మరి సహాయ సహకారాలు అందించడానికి వాళ్ళు ఫైల్ మూవ్మెంట్ చేసి జనరల్ మేనేజర్స్ అందరూ మరి రికమెండ్ చేయగా, మేనేజింగ్ డైరెక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారు ఐఏఎస్ మరి ఈ యొక్క సం- సంవత్సరానికి రేపటి నుండి పదహారు నాలుగు ఇరవై ఇరవై ఐదు నుండి పదిహేను నాలుగు ఇరవై ఇరవై ఆరు వరకు సో మిల్క్ శాంక్షన్ చేయడం జరిగింది. ప్రతిరోజు పన్నెండు లీటర్ల చొప్పున మరి సంవత్సరం అన్- సంవత్సరం మొత్తం టోటల్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈ యొక్క పన్నెండు లీటర్ల చొప్పున, ప్రతిరోజుకు పన్నెండు లీటర్ల చొప్పున రెండు లక్షల యాభై నాలుగు వేలు నలభై రూపాయల విలువ గల మరి విజయ డైరీ మిల్క్ను ఈ అనాథ విద్యార్థుల పిల్లలకు ఆ, ఇవ్వడానికి ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాలు ఇచ్చిన మరి మేనేజింగ్ డైరెక్టర్ గారికి, వారి జనరల్ మేనేజర్స్కు, వాళ్ళ స్టాఫ్కు అందరికీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేయండి.